Welcome students and my dear parents. JEE 2026 ఎగ్జామినేషన్లో క్వాలిఫై కావాలి అంటే కేటగిరీ వైజ్గా ఇండివిజువల్గా ఎవరికి ఎన్ని మార్క్స్ రావాలి, difficulty, easy, moderate shift papers వస్తే మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలనేది క్లారిటీగా చెప్తాను. మీరు JEE 2026 ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వడం అంటే ఇప్పుడు చెప్తున్న మార్క్స్ కనుక వస్తే మీరు అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ రాయడానికి ఎలిజిబుల్ అవుతారు. సో ఇది వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇందులో చాలా డీటెయిల్స్ ఉంటాయి, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు, ఇప్పటి వరకు వినని విషయాలు కూడా ఉంటాయి. అవన్నీ మీకు క్లారిటీగా అర్థమవుతేనే ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంటి అనేది కూడా అర్థమవుతుంది. అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ రాయడానికి మీకు ఎన్ని మార్క్స్ రావాలి, మెయిన్స్లో క్వాలిఫై కావాలంటే ఎన్ని మార్క్స్ రావాలనేది కూడా క్లారిటీ వస్తుంది. అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్కి ఓవరాల్గా సెషన్ 1 అంటే జనవరి సెషన్లో ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్, ఏప్రిల్ సెషన్లో ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్ కౌంట్ నుంచి ఓవరాల్గా ఎంతమంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాసినా ఫైనల్గా 2,50,000 స్టూడెంట్స్ని మాత్రమే అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్కి ఎలిజిబిలిటీగా తీసుకుంటారు. అంటే ఈ 2,50,000 స్టూడెంట్స్ మాత్రమే క్వాలిఫై అయ్యి ఎగ్జామ్ అడ్వాన్స్డ్ రాయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ మినిమం ఎగ్జామ్ రాయబోతున్నారు, రాస్తున్నారంటే కనుక మనకు 2025లో కౌంట్ చూసుకుంటే 14 lakhs plus students exam రాశారు. అందులో నుంచి ఎంతమంది ఎగ్జామ్కి క్వాలిఫై అయ్యారు, అడ్వాన్స్డ్కి క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చాయంటే 2,50,000 మంది. 14 లక్షల మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎంత కౌంట్ ఉంది, ఓన్లీ క్వాలిఫై అయిన వాళ్ళకి 2,50,000 మంది ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. ఇందులో ఇండివిజువల్గా open category, EWS, OBC, SC, ST, PWD స్టూడెంట్స్ని ఎంతమందిని కౌంట్ తీసుకుంటారనేది ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. ఒకసారి ఈ కౌంట్ చూసుకోండి. వీడియో లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇప్పుడు ఇంకా మార్క్స్ ఎన్ని రావాలి, బిఫోర్ that మీకు 2026 mentorship ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ JoSAA అండ్ CSAB జేఈకి సంబంధించి mentorship అయితే 3000 rupees, including private universities BITSAT, VIT, SRM, Manipal, Amrita, Sastra, COMEDK and IIITs Delhi, Bengaluru, Hyderabad సంబంధించి కంప్లీట్ గైడెన్స్ కోసం 6000 రూపీస్. ఇక్కడ UPI ID scan provide చేయడం జరిగింది. పేమెంట్ చేసిన తర్వాత WhatsApp నెంబర్ స్క్రీన్ షాట్ పంపిస్తే మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు కాలేజీలో రాస్తున్న టెస్ట్ బేస్ చేసుకొని మీకు వచ్చే మార్క్స్ ఎన్ని కరెక్ట్గా వస్తున్నాయా, ఆ మార్క్స్కి మీకు ర్యాంక్స్ వస్తాయా, కాలేజ్ సీట్ వస్తుందా, ఇలా కంప్లీట్ గైడెన్స్ ఇప్పటి నుంచే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందుకే ముందుగా జాయిన్ అవుతే అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి.
సో మనకు షిఫ్ట్ వైజ్గా పేపర్ ఉంటుంది. అది ఎటువంటి పేపర్ అయినా మీకు రావచ్చు. ఆ రోజు ఎగ్జామ్ రాసిన దాన్ని బేస్ చేసుకొని జనవరిలో అయినా ఏప్రిల్ అయినా ఫైనల్గా బెస్ట్ ఆఫ్ వన్ కన్సిడర్ చేస్తారు. కాబట్టి మీకు ఇప్పుడు జనవరిలో కనుక చూసుకుంటే difficulty easy moderate paper consider చేసుకుంటే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్కి 85, 127, 107 marks, EWS స్టూడెంట్స్కి 72, 95, 83, OBC స్టూడెంట్స్కి 69, 92, 80, SC స్టూడెంట్కి 43, 57, 47, ST స్టూడెంట్కి 32, 48. ఇవి మినిమం మార్క్స్ మీకు మీ యొక్క షిఫ్ట్ బేస్ చేసుకొని రావాల్సి ఉంటుంది. దీంట్లో ప్లస్ are minus 3 marks అయితే డిఫరెన్స్ యాడ్ చేసుకోవాలి మీరు. ఇక్కడ గర్ల్స్ స్టూడెంట్కి సపరేట్గా వేరే మార్క్స్ ఏమి ఉండవు. బాయ్స్కి అయినా గర్ల్స్కి అయినా సేమ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ విషయంలో అందరికీ సేమ్ మార్క్సే ఉంటాయి. సో మీరు ఇప్పుడు టెస్ట్ రాస్తున్న మా కాలేజీలో కండక్ట్ చేసే వీక్లీ కానీ మంత్లీ టెస్ట్, అది మీరు రాసే పేపర్ బేస్ చేసుకొని ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది కామెంట్లో మెన్షన్ చేయండి తప్పకుండా. దాన్ని బేస్ చేసుకొని మీకు కూడా అర్థమవుతుంది ఎంతమంది స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి. మిగిలిన కామెంట్స్ చూసుకుంటే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. అండ్ తక్కువ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి ఏ సబ్జెక్ట్లో తక్కువ మార్క్స్ వస్తున్నాయి అనేది కామెంట్లో మెన్షన్ చేస్తే దానికి తగ్గట్టుగా మీరు ఏం చేయొచ్చు అనేది కూడా నేను క్లారిటీగా చెప్తాను. Telegram, WhatsApp channel link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. Thank you.